హాయ్ అండి, పచ్చిమిరకాయలు పచ్చడి చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా పచ్చిమిరకాయలతో చట్నీ చేసుకుంటే వైట్ రైస్లోను అలాగే రొట్టెలో పెట్టుకుని తినేవచ్చు. నేను ముందుగా వెల్లుల్లిపాయలు అయితే వేసాను, కొన్ని కొబ్బరి ముక్కలు అయితే వేసాను. చూసారా ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర, 2 టమాటీలు అండి, కొంచెం చింతపండు వేసుకున్నాను. పచ్చిమిరకాయలు తీసుకుంటున్నానండి, 2 కలర్స్ గ్రీన్ అండ్ రెడ్, ఒక ఉల్లిపాయ అండి, tomato, chilli, 2 colours chilli, 1 onion, అలాగే ఇమ్లీ అండి, చింతపండు. చక్కగా ఫ్రై చేస్తున్నాను, చక్కగా మగ్గిపోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మగ్గిపోయినాయి కదండి. మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాస్త చల్లారిచ్చిన తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి ఫ్రై చేయటానికి.
జీలకర్ర, ఒక ఎండుమిరగాయ, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటాం అంత టేస్ట్ అండి. నేను తక్కువగానే వేసుకున్నాను, ముందుగా వేసుకున్నాను కాబట్టి. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు చేస్తానండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కచ్చాపిచ్చా మన ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే సింపుల్గా భలే టేస్ట్గా ఉంటుంది. వైట్ రైస్లోకి కమ్మగా తినేవచ్చు. నోరు పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుందండి. మీకు ఇలా ఈ వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఎలాగుందో కామెంట్ బాక్స్లో తెలియపరచండి ఫ్రెండ్స్. అంతే అండి, సింపుల్గా చేసుకునే ఈ ప్రాసెస్ మీరు కూడా ట్రై చేయండి. Thank you so much అండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు చేసుకోండి. తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి. Thank you so much అండి. Watch my video.